లేదు కదా ప్లాన్ ఉందా లేదు మీకు నాకు అవసరం ప్లాన్ ఉందా అప్రూవ్ కాదు మీరు సర్వే చేసిన తర్వాత వన్ టు సిక్స్టీన్ సర్వే చేయగానే మాకు ప్రొటెస్ చేస్తాం కదా వన్ టు సిక్స్టీన్ సర్వే చేసినప్పుడు క్లియర్గా ప్రతి ఒక్క రిపోర్టు నాకు మీరు అందజేయాలి సార్ ఇప్పుడు మీరు ఏం చెప్పినారో అందరి ముందర నా ఇంటికి ప్లాన్ లేదు అనేది దాని గుడిక దాంట్లో కనపడుతుంది ప్రతి ఇంటిది కూడా నా ఇంట్లో పెట్టి లేకుండా ఒకటి నుండి పదహారు వరకు ప్లాట్లు ఆ పదహారు ఫ్లాట్లు అయిపోయిన తర్వాత మీ మున్సిపాలిటీ అయితే కూడా ఎంత అనేది కూడా మీరు చెప్పండి మీరు ఎక్కడి నుండి కలిసినా రెండు పక్కల నుండి కలిసాను అక్కడి నుండి ఒకసారి ఇక్కడి నుంచి ఒకసారి కొలిచి క్లియర్ రిపోర్ట్ అనేది నాకు అవసరం నాకు రిపోర్ట్ లేదు అనేది నా ఇంటికి ప్లాన్ అనేది కూడా క్లియర్గా నువ్వు సొంతకం పెట్టించుకుంటున్నాం క్లియర్గా రికార్డెడ్గా మీరు రాసింది నేను దాంట్లో నేను ఏం చేయాలంటే నేను చేస్తాను మీకు మీరు నాకైతే అభ్యంతరం లేదు మళ్ళీ బయటకు పోయినాక ఎక్స్ఎమ్ఎల్ఏన్న అదన్నాడు ఇది అన్నాడు అనేది వద్దు మీకు నాకు ఏం సమస్య లేదు ఉండే వాళ్ళతో సమస్యలు ఉంటాయి పోయే వాళ్ళతో అయితే నాకైతే అభ్యంతరం లేదు నీకు ఎక్కకుండా పనిచేస్తున్నావు నువ్వు నాకు ఇప్పుడు ఏం చెప్పినారో ఇంతమంది ముందర నా ఇంటికి ప్లాన్ లేదనేది అది కూడా నువ్వు క్లియర్గా చెప్పాలి తల్లి అది నాకు సంబంధం ఏం విషయం మీకుండే సంబంధం ఓకే లేదు కదా ప్లాన్ ఉంటా లేదు మాకు లా కావచ్చు మీరు సర్వే చేసినప్పుడు వన్ టు సిక్స్టీ సర్వే చేయమని మాకు నోటీస్ వన్ టు సర్వే చేసినప్పుడు క్లియర్గా ప్రతి ఒక్క రిపోర్టు నాకు మీరు అందజేయాలి ఇప్పుడు మీరు ఏది చెప్పినారో అందరి ముందర నా ఇంటికి ప్లాన్ లేదు అనేది దాని కూడా దాంట్లో కనపడుతుంది ప్రతి ఇంటిది కూడా నా ఇంట్లో ఒకటి లేకుండా ఒకటి నుండి పదహారు వరకు ఫ్లాట్లు ఆ పదహారు ఫ్లాట్లు అయిపోయిన తర్వాత మీ మున్సిపాలిటీ సైట్ కూడా ఎంతుంది అనేది కూడా మీరు చెప్పాలి ఏమ్మా కానీ మీరు ఎక్కడి నుండి కలిసినా రెండు పక్కల నుండి కలుస్తా అక్కడి నుండి ఒకసారి ఇక్కడి నుండి ఒకసారి కొంచెం క్లియర్ రిపోర్ట్ అనేది నాకు అవసరం నా రిపోర్ట్ లేదనేది నా ఇంటికి ప్లాన్ లేదనేది కూడా క్లియర్గా నువ్వు సొంతంగా పెట్టించుకునే ముందు క్లియర్గా రికార్డెడ్గా మీరు రాసి దాంట్లో నేను ఏం చేయాలంటే నేను చేస్తే మీరు మీరు నాకైతే అభ్యంతరం లేదు మళ్ళీ బయటకు పోయినాక ఎక్స్ఎమ్ఎల్ఏన్న అదన్నాడు ఇది అన్నాడు అనేది వద్దు మీకు నాకు ఏం సమస్య లేదు ఉండే వాళ్ళతో సమస్యలు ఉంటాయి పోయే వాళ్ళతో పోతాయి నాకైతే అభ్యంతరం లేరు ఎట్లన్నా కొత్త వేస్తాయి నువ్వు నాకు ఇప్పుడు ఏం చెప్పినాడో ఇంతమంది ముందర నా ఇంటికి ప్లాన్ లేదనేది అది కూడా నువ్వు క్లియర్గా చెప్పాలి తల్లి అది నాకు సంబంధం లేదు ఉండే సంబంధం విశ్వస్తున్నా కోరుకు మీరు ఏంటి నేను వాళ్ళతో మాట్లాడతాం రేపు వచ్చిన వాళ్ళల్లో ఎవరైనా వేరే వాళ్ళ మీద లాగేంటికి చెప్తా వాళ్ళకి చెప్పేసి నేను వెళ్ళిపోతాను